1000 అబద్ధాలు చెప్పైనా సరే ఒక పెళ్లి చేయమంటారు. కానీ పెళ్ళైన తర్వాత భార్యాభర్తల మధ్య ఉండే నిజాయితీనే ఆ కాపురాన్ని నూరేళ్లు సంతోషంగా ఉండేలా చేస్తాయి. నిజాయితీ లోపించిన రోజు ఆ కుటుంబాలు రోడ్డున పడతాయి. మమత తన సమస్యకు పరిష్కారం కావాలంటూ ఆశ్రయించింది. మరి తన ప్రాబ్లం ఏంటనేది పిలిచి తెలుసుకుందాం. మమత సమస్యను పరిష్కరించేందుకు నాతో పాటు ఉన్నారు సీనియర్ అడ్వకేట్ శ్రీమతి వెంకటేశ్వరి గారు, సైకాలజిస్ట్ నాగిరెడ్డి గారు. మమత రండి. నమస్తే. ఆయన ఎవరు?
మా అన్నయ్య మేడం.
మీ అన్నయ్య. ఎక్కడి నుంచి వచ్చావు?
ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక చిన్న మారుమూల గ్రామం నుంచి వచ్చాం మేడం.
ఆహా, మీ ఆయన పేరు?
విజయ్ మేడం.
విజయ్. ఏంటి సమస్య?
మా ఆయన నాకు విడాకులు ఇస్తానని చెప్తున్నాడు మేడం. కొన్ని రోజుల నుంచి నన్ను పట్టించుకోవట్లేదు. వాళ్ళ అమ్మగారితో ఫోన్ చేయిస్తున్నారు. ఆవిడ చెప్తుంది విడాకులు ఇస్తానంటున్నారు మా అబ్బాయి అని చెప్పి.
దేనివల్ల?
కాదమ్మా, కొన్ని రోజులంటే అసలు నీకు పెళ్ళి ఎప్పుడయింది, ఎన్ని రోజులు బాగున్నారు, ఎప్పటి నుంచి విడాకులు ఇస్తాను, అసలు ఏంటి అసలు?
పెళ్ళై 10 సంవత్సరాలు అయింది మేడం. నాకు ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు.
పెళ్ళై 10 సంవత్సరాలు అయింది, ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత విడాకులు ఇస్తానంటున్నాడు. దేనికి?
కొన్ని నెలల నుంచి ఆయన సరిగ్గా మాట్లాడడం కూడా మాట్లాడట్లేదు మేడం.
అంటే ఎందుకు మాట్లాడలేదో నీకు అర్థమవుతుంది కదా.
తెలియదు మేడం, అసలు ఏమైందనేది కూడా తెలియట్లేదు. ఏమైనా అడిగినా కూడా చెప్పట్లేదు. చాలా దూరం దూరంగా జరిగిపోతున్నాడు. ఇంటికి సరిగ్గా రావట్లేదు. ఏదైనా మాట్లాడదామన్నా చిరాకు అయిపోతున్నాడు.
పెళ్ళై 10 సంవత్సరాలు అంటే ఇప్పటికీ ఒకరికొకరు బోల్డ్ అంత అండర్స్టాండింగ్ లో ఉండుంటారు కాబట్టి ఎందుకు మాట్లాడట్లేదు మీ ఆయన? ముందు ఎలా ఉండేవాడో తర్వాత ఎందుకు ఉండట్లేదు? నీలో ఏమైనా మార్పు ఏమైనా వచ్చిందా?
నాలో ఏం మార్పు లేదు మేడం. మేము ఎప్పుడు ఎలా ఉన్నాం అలా ఉన్నాం. కానీ ఆయన అసలు ఏమైందో తెలియట్లేదు. ఏమైందో చెప్పమంటే కూడా చెప్పట్లేదు. ఎంత అడిగినా చెప్పట్లేదు.
అంటే నీకేమనిపిస్తోంది మీ ఆయన ఉద్దేశంలో?
ఏమనిపించట్లేదు. ఆయన మంచోడే మేడం, కానీ ఎందుకు అవుతుందో అలా అని తెలియట్లేదు. అసలు చాలా రోజుల నుంచి అలాగే పట్టించుకోవట్లేదు. ఇంటికి సరిగ్గా రావట్లేదు. ఇంట్లో ఏమి ఇవ్వట్లేదు.
మీ ఆయనకు నువ్వేమన్నా నచ్చట్లేదా? బయట వాళ్ళు ఎవరైనా నచ్చుతున్నారా? లేదంటే నీ ప్రవర్తన ఏమన్నా మారిందా?
అది
అది నీకన్నా తెలిసి ఉండాలి కదా ఎందుకు మారాడు అనేది.
నేనైతే బాగానే ఉన్నాను మేడం. మరి ఆయన అంటే నాకు తెలియట్లేదు, ఎందుకు దూరంగా ఉంటున్నాడని తెలియట్లేదు.
అసలు మీ ఆయన ఏం చేస్తాడమ్మా?
రియల్ ఎస్టేట్ బిజినెస్ అని చెప్పేసి ఇక్కడికి వచ్చాం, వర్క్ చేస్తున్నాడు మేడం. ఇక్కడ హైదరాబాద్లోనే ఉన్నాం మేడం.
ఎక్కడికంటే? ఓకే, ముందేం చేసేవారు మీ ఊర్లో ఉన్నప్పుడు?
హైదరాబాద్లోనే. ముందు వ్యవసాయం చేసేవాళ్ళు మేడం.
వ్యవసాయం చేసేవాళ్ళు కాస్త హైదరాబాద్కి వచ్చారు, రియల్ ఎస్టేట్ ప్రారంభించారు, డబ్బులు సంపాదించారా బాగా?
హైదరాబాద్ వచ్చి ప్రారంభించి సంపాదించాను.
అంటే మరి డబ్బులు సంపాదన ఎక్కువయ్యి ఏమన్నా చెడు వ్యసనాలకు లోనయ్యాడా ఏంటి?
ఏమో తెలియదు మేడం, కానీ ఇంట్లో అసలు పట్టించుకోవట్లేదు మేడం. కొన్ని నెలల నుంచి ఈయనే మా అన్నయ్య గారే ఇంట్లో అన్నీ పెడుతున్నారు.
మీ అన్నయ్య అంటే ఎలా మీకు అన్నయ్య? సొంత అన్నయ్యనా?
మా ఆయనకి ఫ్రెండ్ మేడం.
ఓ, మీ
అంటే
మీ ఆయనకి ఫ్రెండా?
ఆయన ఫ్రెండ్ని అన్నయ్య
అవును,
సొంత అన్నయ్య కాదు.
అంటావు.
సొంత అన్నయ్య కాదు.
మీ రక్త సంబంధం
అంటే
ఓకే,
అయితే కాదు.
కాదు.
నేనే తీసుకొచ్చాను మేడం. వాళ్ళక్కడ కొంచెం ఇబ్బందిగా
ముందు కాళ్ళు ఊపడం ఆపేసి మామూలు చెప్తావా?
ఉందని చెప్పేసి నేనే ఫోన్ చేసి, ఇంతకుముందు మా ఫ్రెండ్స్ మేడం మేము. అయితే నేను ఒక 10 ఇయర్స్ ముందు నేను వచ్చాను. వచ్చి కొంచెం సెటిల్ అయినాక ఫోన్ చేసి ఏం చేస్తున్నారు అని అలా అడిగితే ఇట్లా నార్మల్ అని చెప్పి చెప్పాను మేడం. అయితే ఇట్లా రా, నా దగ్గర వర్క్ ఉంది చేసుకుందురా, ఇట్లా సెటిల్ అయిపోవచ్చు, నా దగ్గర ఉంది అని చెప్పి నేను కాల్ చేసి పిలిపించాను. పిలిపించి నా దగ్గర జాబ్ ఇచ్చి జాబ్లో పెట్టుకున్నారు.
అంటే మీ మీ ఊర్లో మీరు కూడా ఆయన ఊరు వాళ్ళేనా?
అవును మేడం.
మీకు ఆయన ఒకటే ఫ్రెండా?
అంటే ఫ్రెండ్స్ ఉన్నారు కానీ బెస్ట్ ఫ్రెండ్ మేడం.
మరి వాళ్ళందరినీ పిలుచుకురాలేదు ఎందుకు హైదరాబాద్కి?
చిన్నప్పటి నుంచి కలిసి చదువుకున్నాం, బెస్ట్ ఫ్రెండ్.
ఓకే.
అయినా వదిలేస్తే నువ్వు నీ ఫ్రెండ్తో రావాలి కానీ ఫ్రెండ్ వైఫ్తో వచ్చావేంటి?
అంటే ఫ్రెండ్ ఇట్లా చేస్తున్నారు మేడం, ఆఫీస్కి కూడా రావట్లేదు. అయితే మా చెల్లి వచ్చేసి ఇట్లా అన్న ఇట్లా జరుగుతుంది, ఇట్లా ఇంటికి రావట్లేదు, ఇట్లా కోపపడుతున్నాడు, మాట్లాడట్లేదు, ఇట్లా ఇట్లా సంగతి ఇట్లా బిహేవ్ చేస్తున్నాడు అని చెప్తే అసలు ఏమైందని నేను కూడా చాలాసార్లు అడిగాను మేడం. అడిగితే అసలు ఏం చెప్పట్లేదు, నీకెందుకు, నీకు అనవసరం, నీ జాబ్.
సో మీకు కూడా ఆయనలో మార్పులు బాగా కనిపిస్తున్నాయి, ఎందుకనే తెలియట్లేదు.
అవును మేడం, ఎందుకని తెలియదు, ఎన్నిసార్లు అడిగినా కూడా ఏం చెప్పట్లేదు మేడం.
అంటే నువ్వు రియల్ ఎస్టేట్లోకి వచ్చిన తర్వాత అంటే డబ్బు బాగా సంపాదించడం, రకరకాల ఫ్రెండ్స్ అవ్వడం, వేరే దురలవాట్లు వస్తాయి కదా, అట్లాంటి మీకు ఆల్రెడీ అనుభవం ఉంటుంది కదా, అలాంటిది ఏం జరిగిందా
అలాంటిది కూడా ఏం జరగలేదు సార్. మామూలుగానే ఇంతకుముందు వచ్చేవాడు ఉండేవాడు, ఫ్రెండ్స్ కూడా ఇక్కడ ఎవరు లేరు సార్, నేను తప్పితే హైదరాబాద్లో అతనికి.
అని మీరు అనుకుంటున్నారు, మీకు తెలియదు కదా.
ఇంతగా మీ పేరేంటి?
మా పేరు భాస్కర్ మేడం.
భాస్కర్. ఒక్క విషయం చెప్పు, చిన్నప్పటి నుంచి స్నేహితులు అన్నారు, అంటే అప్పటి నుంచి ఇప్పుడు మటుకు మీ స్నేహితుడి యొక్క విజయ్ యొక్క ప్రవర్తన గురించి మీకు తెలుసు. అతని ప్రవర్తనలోని ఎటువంటి మార్పు వచ్చిందని మీ చెల్లిని తీసుకొని మీరు ఇక్కడ మటుకు వచ్చారు, మాకు అది కావాలి. ఇప్పుడు ప్రవర్తనలో మార్పు అంటే తాగుతున్నాడా, ఆడవాళ్లతో తిరుగుతున్నాడా, లేకపోతే అతను మానసికంగా ఏమన్నా ఏదన్నా జబ్బు వచ్చిందా, వచ్చి కొడుతున్నాడా, తిడుతున్నాడా, ఏంటి ఏ విధమైనటువంటి ప్రవర్తన మార్పు?
కొట్టట్లేదు మేడం, తాగుతున్నాడు, ఇంటికి రావట్లేదు, ఎక్కడెక్కడో బయట తిరుగుతున్నాడు, వర్క్ కూడా రావట్లేదు, ఆఫీస్కి రావట్లేదు. అయితే నేను 2-3 సార్లు అడిగి కూడా చూశాను మేడం, ఏమైంది విజయ్ అసలు ఎందుకు రావట్లేదు, అది ఏంది పరిస్థితి అంటే నీకు చెప్పాల్సిన అవసరం లేదు, నీతో అసలు అవసరమే లేదు నాకు, నేను ఆఫీస్ మానేస్తున్నా అని చెప్పేసి వెళ్ళిపోయాడు మేడం. తర్వాత ఒక 1 వీక్ తర్వాత ఇట్లా మా చెల్లి కాల్ చేసి అన్న ఇట్లా జరిగింది, ఇట్లా సంగతి అన్న ఇట్లా జరుగుతుంది ఇంట్లో అని చెప్తే నేను వెళ్ళి ఇంట్లో కూడా అడిగితే ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు మేడం, నేను అడుగుతున్నానని చెప్పేసి. ఆ తర్వాత ఇంకా ఏం చేయాలో అర్థం కాక ఇక్కడికి రావాల్సి వచ్చింది మేడం.
ఎప్పటి నుంచి నీతో ఫోన్లో ఆయనకి ఎప్పటి నుంచి మీకు కమ్యూనికేషన్ లేదు?
ఒక 1 month back sir.
1 month నుంచి.
1 మంత్ నుంచే ఇక్కడ ప్రవర్తన మారిందా?
లేదు మేడం. ఒక 3, 4 మంత్స్ నుంచే మారింది.
కానీ నాకు చెప్పి
3-4 మంత్స్ నుంచే మారింది. మీరు చెప్పినా వినట్లేదు.
వినట్లేదు మేడం.
అంటే నీ ఫోన్ మాట్లాడడం మానేసి 1 మంత్ అవుతుంది.
1 మంత్ నాకు ఆఫీస్కి రాకుండా ఉండటం, ఇట్లా బిహేవ్ చేయటం, అడిగిన అంటే వెళ్ళాను మేడం.
అంటే మీరు వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉండరా?
ఎప్పుడన్నా ఒకసారి ఏదో సంథింగ్ స్పెషల్ అయితే వెళ్తాం, ఏదన్నా స్పెషల్ ఏదన్నా పండగలకి
అంటే ఎప్పుడన్నా ఒకసారి అంటే
అదే నా పెళ్లి రోజులు,
అట్లాంటప్పుడు వెళ్తాం.
ఎందుకంటే ఆమె చెప్పిన ప్రకారము, మీ సిస్టర్ చెప్పిన ప్రకారము 4 నెలల నుంచి అతని ప్రవర్తనలో మార్పు వచ్చింది.
పుట్టినరోజులు అట్లా అంటే
మీకు తెలిసింది 1 నెల నుంచి.
అవును మేడం.
ఆ మిగతా 3 నెలలు ఏం జరిగిందో మీకు అవగాహన లేదు.
తెలియదు మేడం.
Okay, right. దాని అర్థం మీరు తరచు వాళ్ళ ఇంటికి వెళ్ళరు?
అంటే డైలీ వెళ్ళాం మేడం, ఎప్పుడో మంత్లీ 1 time 2
ఎప్పుడోసారి.
ఏదో ఒక Occasion టైంలో వెళ్తూ ఉంటాం.
times.
ఓకే.
మీకు అమ్మ నాన్న ఉన్నారా?
అమ్ముంది.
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 మరి అమ్మను కూడా తీసుకురావాల్సింది, అన్నయ్యని తీసుకొని వచ్చు.
మా అమ్మ ఆంధ్రాలో ఉంది.
ఆంధ్రాలో ఉంది. ఎందుకు ఇబ్బంది పెట్టడం అని అన్నయ్యని తీసుకొని వచ్చావా?
అన్నయ్యని తీసుకొనొచ్చా.
కదా మా అమ్మ ఇంపార్టెంట్ కదా. వీళ్ళు మరి ఫ్రెండ్ అంటున్నావు, బ్లడ్ రిలేషన్ కాదు. ఇప్పుడు బాబాయ్ కొడుకు పెదనాన్న కొడుకు అయితే వేరు కదా. ఫ్రెండ్ అంటున్నావు కదా, అన్నయ్య అంటున్నావు, ఆయన తీసుకొచ్చి మరి మీ రక్త సంబంధికులు ఉంటారు కదమ్మా, వాళ్ళు ఎవరితో మీకు సరైన సంబంధాలు లేవా?
అంటే ఉన్నాయి కానీ సార్, ఆవిడ చాలా కొంచెం ఏజ్డ్ అని ఇంకా అక్కడే ఉంచేసాం. అక్కడ
దూరంలో ఉన్నారా?
ఇంకెవరు
దూరంలో ఉన్నారు.
ఓకే.
లేరా? అన్నయ్య అక్క ఇంకెవరు లేరా?
ఎవరు లేరు మేడం.
నువ్వు ఒక్కదానివేనా మీ అమ్మ?
ఒక్కదాన్నే.
ఏంటి మీ ఆయనలో పెళ్ళైన స్టార్టింగ్ నుంచి కొద్దిగా 2-3 నిమిషాలు చెప్పమ్మా, ఏం గమనించావు అసలు? అప్పట్లో ఎలా ఉండేవారు అంటే నువ్వు ఏదో మామూలుగా చెప్తున్నావు, నువ్వు పర్టికులర్ కొన్ని చెప్పగలవా? పెళ్ళైనప్పుడు ఎలా ఉన్నారు, తర్వాత 5 ఏళ్ల తర్వాత ఇప్పుడు ఒక 4-5 మంత్స్ నుంచి తేడా వచ్చిందని చెప్తున్నావు కదా, కొద్దిగా మాకు అర్థమయ్యేటట్టుగా చెప్పు, తేడా ఏం జరిగిందో.
పెళ్ళైనప్పుడు బానే ఉన్నారు సార్.
బాగానే అంటే మీరు సినిమాలకు వెళ్ళడం, షికార్లకు వెళ్ళడం అన్నీ బాగానే ఉన్నాయి.
బానే చూసుకునేవాళ్ళు. అన్నీ బానే ఉన్నాయి.
ఆ తర్వాత
పెద్దలు కుదిర్చిన పెళ్ళేనా?
అవును మేడం. ఫస్ట్‌లో అన్నీ బానే ఉన్నాయి. ఆయన బాగా చూసుకునేవాళ్ళు. బయటికెళ్ళేదైనా, వచ్చేదైనా ఇద్దరు ఆయన ఏమంటే అదే, నేనేదంటే ఆయన బానే చూసుకునేవారు. దాని తర్వాత ఇక్కడికి వచ్చిన కొన్నేళ్ల నుంచి కొంచెం అంటే బానే ఉన్నారు ఇక్కడ కూడా. ఒక 4, 5 మంత్స్ నుంచి కొంచెం ఇబ్బంది పెడుతున్నారు. ఎందుకని తెలియట్లేదు. ఏమైందంటే కూడా చెప్పట్లేదు.
ఇబ్బంది అంటే ఏం ఇబ్బంది అమ్మా? నీ ఫోన్ ఎత్తకపోవడమా?
ఫోన్ ఎత్తట్లేదు సార్. నెక్స్ట్ ఏంటంటే ఇంటికి కూడా రావట్లేదు.
టైంకి రావట్లేదా?
ఏం టైంకి రావట్లేదు. ఏం చెప్పినా అసలు దగ్గరకొస్తే దూరంగా వెళ్ళిపో ఇక్కడి నుంచి.
ఓహో, నేను దగ్గరికి రానట్లేదా?
దగ్గర కూడా రానివ్వట్లేదు.
అంటే భోజనం తినడం అలాంటివి కూడా ఏం లేవు, సినిమాలు షికార్లు అన్నీ
అస్సలు ఏం చేయట్లేదు.
పిల్లలతో
పోయాయి.
మాట్లాడినా పిల్లలతో కూడా కొంచెం తగ్గించేశాడు.
మాట్లాడుతున్నాడా? పిల్లలతో మాట్లాడడం, ఆడుకోవడం.
ఈ మధ్యకాలంలో నీ భర్త అంటే లేటుగా వస్తున్నాను అంటే బయటకి ఎక్కడితో వెళ్తున్నట్టు, భోజనం చేయట్లేదని చెప్తున్నావు, అంటే బయట ఎక్కడ తిరుగుతున్నారు, ఏమైనా జరుగుతుందా, అనుమానం ఏమైనా వస్తుందా ఆయన మీద? నీకేమైనా ఎలాంటి అనుమానం ఏమైనా ఉందా?
అనుమానం అయితే లేదు సార్. కానీ ఎప్పుడు నాతో బాగా మాట్లాడేవాడు. నా ముందే అన్నీ మాట్లాడేవాడు. కానీ కొన్ని రోజుల నుంచి, కొన్ని నెలల నుంచి, ఒక 3, 4 నెలల నుంచి అసలు నా ముందు మాట్లాడటం కాదు, ఫోనొస్తే కూడా బయటెళ్ళిపోతున్నాడు. దగ్గరకొస్తే దూరంగా వెళ్ళిపోవడం. అసలు నేను అన్నం పెట్టినా కూడా తినట్లేదు. అసలు ఎంతసేపు బతిమాలుతున్నా కూడా కనీసం దగ్గర టచ్ చేయడానికి కూడా ఇవ్వట్లేదు ఆయన.
అంటే మొత్తం మీద నిన్ను పట్టించుకోవట్లేదు, అవాయిడ్ చేస్తున్నాడు.
పట్టించుకోవట్లేదు. అవాయిడ్ చేస్తున్నాడు.
ఒకప్పుడు బాగా ప్రేమించే భర్త, ఒకప్పుడు బాగా ప్రేమగా ఉండే వ్యక్తి టోటల్గా మారిపోయాడు, అంతే కదా నీ బాధ?
అవును సార్.
సో ఈ